అయితే మా డాడీ నన్నైతే మా మమ్మీ పక్కన కూర్చోబెట్టింది, డ్రెస్ వేసుకొని రాలేదని. మా హస్బెండ్ అదేంటి అలా కూర్చోబెట్ట, అంతే అందరు నాకు సేమ్, స్టూడెంట్స్ డాటర్ సేమ్ ఉంటుంది. నాకు ఉన్న వన్ అవర్లో నాకు డాటరా నాకు చుట్టాలా ఇలా నేను చూడను, నాకు అందరు ఈక్వలే అని అన్నా నేను. ఇంకా
సూపర్ అండి, సూపర్. రైట్, అయి
అట్లాగే ఉండాలి దియా, నువ్వు కూడా పార్షాలిటీ అనేది చూపించొద్దు అని చెప్తూ ఉంటారండి.
డెఫినెట్
ఆడపిల్లలు ఇలా ఉండదు, బాధపడినప్పుడు బాధపడకూడదు, ఎప్పుడు ఒకటే లెవెల్లో ఉండాలి అని తను చెప్తూ ఉంటారు. అది కూడా చెప్తుంది ఇంటర్వ్యూలో చాలాసార్లు చెప్పింది తను.
అంతే మేడం. ఎందుకంటే ఇప్పుడు దియా చాలా ఇంటర్వ్యూస్లో అన్నీ చెప్పేసింది, అన్నీ మాట్లాడేసింది, అన్నీ మాట్లాడేసింది, అన్నీ చెప్పిన అన్నీ అయిపోయినాయి.
అవును, అన్నీ మాట్లాడేసిందండి కొత్తగా. అవును అవును,
అందుకే ఈ ఇంటర్వ్యూలో కూడా చాలా తక్కువ అడుగుతున్నా దియాని నేను, ఎందుకంటే దియాతో ఇప్పుడు గేమ్ ఆడిపిద్దామని.
<chuckles> హ్మ్.
రెడీ నాను ఆడదామా? సరే, ఈ ఈ జార్లో కొన్ని చిట్టీలు ఉన్నాయి, ఓకేనా?
హ్మ్. హ్మ్.
ఒక చిట్టి అంటే చిట్టి తీ సెలెక్ట్ చేసుకుని అందులో ఏముందో అది చేయాలన్నమాట.
యాక్షన్.
యాక్షన్ చేయాలి. యాక్షన్ ఉంటే యాక్షన్, సాంగ్స్ ఉంటే సాంగ్స్, ఏముంటో తెలీదు, ఓకేనా?
ఓకే.
రెడీయా నువ్వు మరి?
తీసుకో,
సరే, తీసింది ఏంటో చూపి, నేను చెప్తా. పో,
వెళ్ళి చూపించుకో, అన్నయ్యకి చెప్పుకో, చూపించుకో సార్, చూపించు.
మమ్మీకి చూపించే అవసరం ఏం కాదు, ఇటు ఇటు ఏం కాదు, మమ్మీకి చూపించవచ్చు.
పో వెళ్ళి చూపించు మరి.
క్లాసికల్ డాన్స్ ముద్రలంట.
మీతో ఫస్ట్ వీడియోలో చేసినప్పుడు కూడా క్లాసి క్లాసికల్ ముద్రాస్ చాలా వ్యూస్ పోయిందండి, అది చాలా నచ్చింది నాకు.
ఇప్పుడు కూడా చూసారా, ఫస్ట్ చిట్టి అది వచ్చింది. అవును,
ఆ ప్రేక్షకులు కూడా దియాని ఎంత మంచిగా ఆదరిస్తున్నారంటే అసలు ఎంత బాగా చూసుకుంటారు.
డెఫినెట్గా
ఈ పాప ఎవరో తెలియదు కానీ మీ వీడియోతో ఫేమస్ అయిపోయింది దియా.
ఘోరంగా. చూడు మరి ఏమొచ్చింది,
ముద్ర.
చెప్పు, కాలు ఇలా పెట్టు, ఇలా పెట్టు, కాలు
ముద్రలు వచ్చినా రెడీ మరి.
అంతే చెప్పాలి.
ఇలా పెట్టు,
ఏం చెప్పాలి?
ముద్ర చెప్పు.
పతాకము, త్రిపతాకము, అర్ధపతాకము, కత్తరీముఖము, మయూరము, అర్ధచంద్రము, అరాళము, సుఖతుండము, ముష్టి, శిఖరము, కవిత్వము, కటకాముఖము, సూచి, చంద్రకళ, పద్మకోశము, సర్పశీర్షము, మృగశీర్షము, సింహముఖము, లాంగూలము, అలపద్మము, చతురము, భ్రమరము, హంసాస్య, హంసపక్షము, సందంశము, ముకులము, తామ్రశూలము, త్రిశూలం. అసంయుత హస్తాలు ట్వంటీ ఎయిట్, సంయుత హస్తాలు ట్వంటీ ఫోర్. అంజలి, కపోతము, కట్కటము, స్వస్తికము, డోలహస్త, పుష్పపుట, ఉత్సాంగము, శివలింగము, కటకావర్ధనము, కత్తరి స్వస్తికము, శకటం, శంఖం, చక్రం, సంపుటం, పాశం, కీలకం, మత్స్యం, కూర్మం, వరాహము, గరుడము, నాగబంధము,
నాగబంధం చూపించు.
నాగబంధము,
స్నేక్.
నాగబంధము, కట్వం, బేరుండము, అవహితం.
Wow!
నమస్కారం.
Super.
Thank you,
Very good. చాలా బాగా చెప్పావు.
thank you.
Right. ఇప్పుడు ఇంకోటి. ఈ మొత్తం నీకే.
<laughs> చూపించు అన్నయ్యకి.
ఇటు చూపి. ఆ!
నువ్వు చెప్పాలి.
మ మమ్మీ పాడతారు.
పాడతాను.
హ్మ్.
Ready, one two three start. జం తరి కిట్ట తక్క జగ తరి కిట్ట తక్క త తక్క దిక్కు తద్ది గిన్నె తొం. జం తరి కిట్ట తక్క జగ తరి కిట్ట తక్క త తక్క దిగ్గు తద్ది గిన్నె తొం. జం తరి కిట్ట తక్క త జగ తరి కిట్ట తక్క తై తక్కుం దరి కిట్ట తక్క తద్దింగిన్న తొం తద్దింగిన్న తొం తద్దింగిన్న తొం.
వావ్!
అయిపోయింది ఆ పాట అయిపోయింది.
నీకు చెప్పా. నువ్వు ఏ టాస్క్ ఇస్తే ఆ చ ఆ టాస్క్ విన్ అయితే చాక్లేట్ ఇస్తాను.
చాక్లెట్ రెండు టాస్క్లు అయిపోయినాయి కదా, రెండు చాక్లెట్స్ వస్తాయి.
<laughs> మమ్మీ లేక
రెండు టాస్క్లు చేసేసావు కదా, ఒకటి క్లాసికల్ డ్యాన్స్, ఒకటి ముద్రాస్. ఇప్పుడు టూ చాక్లెట్స్ రావాలి, తీసేసుకో.
ఎందుకు అట్లా అడుగుతావు? అన్ని ఇస్తాడు.
అన్ని ఇస్తారా?
ఆ!
అడిగిన అన్ని ఇస్తారా?
ఓకే. ఇగో.
Thank you అన్న.
ఒకటి అన్నయ్యకి, ఒకటి నీకు.
Very good.
అన్న తీసుకో.
అహా! లేదు లేదు. నీకే. నీకే నీకు కూర్చో కూర్చో నీకే.
సరే అలా పెట్టు, తర్వాత తీసుకో.
నీకే. ఇంకా ఉన్నాయి కదా! చాలా ఉన్నాయి. రైట్. నే నీకు బాగా అంటే ఇప్పుడు ఇంట్లో మమ్మీ ఆహ్, నీకు ఫుడ్ వండి పెడతారు కదా! అందులో నీకు బాగా ఇష్టమైన ఫుడ్ ఏంటి? మమ్మీ చేసిన దాంట్లో?
పప్పు, ఇంకా కారం,
హ్మ్.
పచ్చడి.
అసలు నువ్వు అన్నమే సరిగ్గా తినవంట కదా!
అవును,
కదా!
ఇంకా లైక్ మ్యాంగో పచ్చడి.
దాంట్లో పప్పులో మాంగో పచ్చడి ఉండాలి, దాంట్లో పిక్కిలి ఉంటుంది కదా, మామిడికాయ దెబ్బ, అది ఉండాలి.
ఆ!
ఉట్టిదేం తినేస్తుంది, పచ్చడి నాకేస్తుంది ఇలాగా.
ఓహ్!
ఎందుకని మామిడికాయలు ఎక్కువ ఉన్నాయి మీ దగ్గర? మనం చూసా ఆ వీడియోలో. మీ ఫామ్కి వెళ్ళావుగా?
పిచ్చి పిచ్చిగా చే- ఆ, పాడు చేసిందండి మామిడికాయలు అయితే.
అయ్యయ్యో, ఓకే, రైట్. యాక్చువల్గా అన్ని మేడం, ఇప్పుడు ఇప్పుడున్న పిల్లలు కానీ, అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు చూస్తున్నాం మన ఫోన్స్లో అట్లా చూస్తున్నాం. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఏంటంటే పేరెంట్స్ ఉన్న బాండింగ్ అనేది సరిగ్గా ఉండట్లేదు పేరెంట్స్తో.
ఓకే.
దానికి అంటే ఎలా ఉంటే బాగుంటుంది? ఇప్పుడున్న ఈ ఏజ్ నుంచి కూడా పిల్లల్ని చాలా కేర్గా తీసుకోవడం కానీ చూడడం కానీ చేస్తున్నారు. మ్, మీరేంటంటే ఇప్పుడు మీరు ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కేరింగ్గా ఎంత ఇదిగా చూస్తున్నారు, వాళ్ళకి ఏదైనా సజెషన్ ఇవ్వాలంటే మీరు ఏం చెప్తారు? అంటే ఈ ఏజ్ పిల్లలకి వాళ్ళ గోల్స్.
యాజ్ ఏ మదర్గా నేను ఫీల్ అయింది నేను చెప్తున్నానండి.
Definitely.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పేరెంట్స్ ఒకలాగా ఉంటారు, అది నేను జడ్జ్ చేయలేను. బట్ నా ఫీలింగ్ ఏంటంటే ఎక్కువ ఫోన్స్ కట్ చేసేసేయండి, దాని టీవీ కూడా ఏదో ఒక half an hour ten minutes, అది కూడా యూజ్ అయ్యే మెసేజెస్ చూస్తే చాలు.
అవాయిడ్ చేయాలి.
పిల్లలతో ఫ్రెండ్లీగా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఆ, తల్లితోటి బాండింగ్ షేర్ చేసుకోవడానికి కానీ, పెద్దగా అయినాక కూడా ఈవెన్ ఇంటర్ డిగ్రీలో ఎక్కువ
Hmm. చేసుకుంటారు. Hmm.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.